అమ్మ ఒడిని ఎందుకు పెట్టడం జరిగిందంటే, జనరల్గా అమ్మ ఒక బిడ్డ ఏడుపు కేక వినిపిస్తే ఆదుకుంటుంది, ఎక్కడున్నా వచ్చి ఒడిలో చేర్చుకుంటుంది, తన ఆవేదన అర్థం చేసుకుని ఊరడిస్తుంది. అలాగే ఒక రాష్ట్రానికి చెందినటువంటి నాయకుడు, ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం, ప్రభుత్వ నాయకుడు ప్రజల ఆవేదనను తెలుసుకుని ఒక బిడ్డని ఒక అమ్మ తన ఒడిలో చేర్చుకుని ఎలా ఓదారుస్తుందో, అలాగే ఈ రాష్ట్రంలో ఉండే నిరక్షరాస్యులైనటువంటి కుటుంబాలు వారి పిల్లల తాలూగా ఆవేదనని అర్థం చేసుకుని ఒడి చేర్చుకునేటువంటి పథకమే ఇదని ఈ సందర్భంగా ఐడియాలజీని అర్థం చేసుకోవాలని మనం చేస్తున్నాం. ఎన్ని కుటుంబాలు వచ్చాయి, దీంట్లో లెక్కలన్నీ పీకి ఇంతమంది సరిపోతుందా లేదా, ఏ అది అవసరమా? ఇప్పుడు చాలకపోతే మళ్ళీ ప్రొవైడ్ చేస్తారు. ఓవరాల్గా ఒక ప్రభుత్వం తాలూగా భావజాలం ఏంటి, ఏ దిశ వైపు ఈ ప్రభుత్వం వెళ్తుంది అన్నది కనిపించిపోతుంది కదా. ఇది దేశంలోనే ఏ రాష్ట్రంలో లేనటువంటి పథకం, ముఖ్యంగా ఈ రాష్ట్రానికి అవసరమైన పథకం. ఎందుకు పిల్లలు చదువుకోలేదు మీరు పరిశీలించి చూడండి. అంటే ఏం చేస్తాం మనం? హైయర్ ఎడ్యుకేషన్కి ఇంపార్టెన్స్ ఇచ్చాం. పరిమితమైన కొన్ని ధనవంతుల కుటుంబాల అవసరాలు తీర్చడానికి ఎలకేషన్స్ పెట్టాం. ఈ పేదవాళ్ళ గురించి ఆలోచించలేదు ఆనాడు. వాళ్ళ అవసరాలు తీరుస్తూ బ్రహ్మాండంగా చేసాం. అందుకే ఆ సంఖ్య అక్కడ ఉండిపోయింది. తనకు పుట్టినటువంటి బిడ్డ పనికి పంపిస్తే ఎంతో కొంత ఆదాయం నాకు కూడా వస్తుంది, కుటుంబం గడుస్తుంది అనేటువంటి పేద కుటుంబానికి ఆ పనే విద్య అవసరం లేదని వాడు భావించాడు. ఈ వేళకి ప్రాథమికమైన పాఠశాలల్లో ఎక్కడో టీచర్లు ఉండరు, అవసరమైన దగ్గర టీచర్లు ఉండరు, లేని దగ్గర పెద్ద ఎత్తున టీచర్స్ ఉంటారు. ప్రైవేట్ విద్య ఇష్టానుసారంగా మనం ప్రోత్సహించాం, దోపిడీ చేసుకోమని ఎలా చేస్తాం. ఇవన్నిటి ముందు ఇది కనిపించదా మనకి? ఈ లోపం కనిపించదా? ఇది మనం బాధ్యులని మనం అంగీకరించమా? ఆ సీక్రెట్ దీని వెనకుంది. రాష్ట్ర ప్రజలకి ఈ వేదిక ద్వారా అర్థం చేసుకోమని కోరుతున్నాం. ఇది వినూత్నమైనది, నూతన అధ్యాయం, గొప్ప కాన్సెప్ట్ ఇది. ఈ ఈ దేశంలోనే ఇంకెక్కడ రాష్ట్రంలో లేదు. మన రాష్ట్రానికి చాలా అవసరమైంది. ఇంత అభివృద్ధి చెందినటువంటి రాష్ట్రంలో ముప్పై ఒకటో స్థానంలో అక్షరాస్యతలో మనం ఉన్నాము అని అంటే, ముప్పై ఒకటో స్థానం ఉన్నామంటే క్షమించరాని నేరం ఇది. ఇది సరిదిద్దడానికి చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని ఒక సభ్యునిగా హృదయపూర్వకంగా ఈ సభానాయకుని ఆలోచన తీరుని నేను అభినందిస్తున్నాను. ఈ సందర్భం మనవి చేస్తున్నాను.
గలం సిక్కోలు వరం.
Leader. Leader. Leader.